హలో సహోదరులారా, బాగున్నారా? కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే, కొన్ని ఒక దగ్గర యేసుప్రభు కూర్చున్నప్పుడు కొంతమంది శిష్యులు వచ్చారు. ప్రభువా, నీ నామం ఒక ఒకడు దెయ్యాలు వదలగొడుతున్నాడు అని చెప్తున్నాడు, దెయ్యాల్ని విడిపింపు చేయించున్నాడు. ఆయన ఎవరో తెలియదు, దెయ్యాల్ని విడిపించుని ప్రార్థన చేసి అన్ని చేస్తున్నాడు, దెయ్యాన్ని విడిది దెయ్యాలు వదలగొడుతున్నాడు అన్నాడు. అసలు దెయ్యాల్ని వదలగొట్టడము అనేది అంత ఈజీయే? ఎవరైనా వదలగొట్టిన ఉన్నారండి ఈ భూలోకంలో? ఎవరైనా సరే ఒట్టినే ఊగడం గీకడం ఎక్కడికెక్కడ ఊగుతుండి ఊగేవాడల్లా ఊగేవాడందరికీ దేవుడే పెట్టాడు కదా, దెయ్యం పెట్టి ఊగుతారు ఆహాహాహా డ్యాన్సులు వేసుకొని. దేవుడు క్రమం లేనివాడు కాదు. దేవుడు నిజంగా మనిషిలో ఉంటే జ్ఞానం, తెలివితే అన్నీ తెలివితేటలు అన్నీ సర్వజ్ఞానం మనిషిలోకి వస్తుంది. వాడు టెబ్లెట్గా ఉంటాడు, అందుకే తాగినోడు పడిపోడు. మరి జుత్తు పోసిన ఆయన గోడ మీద ఓ అని గెంతులు వేస్తుంటారు, యాప కొమ్మలు కొట్టుకొని, ఏ పేద పెద్ద బోట్లు పెట్టుకొని చాలామంది. దేవుడు పిచ్చివాడు పిచ్చివాడు కాదు, ఎగ్గిరంపదగిన వాడు మరి కాదు. దేవుడు సర్వజ్ఞాని. అలా నమ్మినవాడు ఇంకా జ్ఞానమైనవాడు. రాజు కుమారుడు రాజే, మంత్రి కుమారుడు మంత్రే. దేవుడు గొప్పవాడు. అయితే దెయ్యాలు వదలగొడతాండ్రని ఒక దగ్గర చెప్తున్నారు. అప్పుడు చెప్తాడు, మనకి విరోధం కానివాడు మన పక్షంలో ఉన్నవాడే, మనకి విరోధం కానివాడు మన పక్షంలో ఉన్నవాడే. దీన్ని అర్థం చేసుకోవాలి. దెయ్యాలు వదలగొడతానని చెప్పారు వాళ్ళు. మన పక్షంలో ఉన్నవాడే, మనకి విరోధం మాత్రం కానివాడు, విరోధం కాదు, మన పక్షంలో ఉన్నవాడు అంటాడు. వీళ్ళకి తెలియట్లేదు ఆ విషయం ఏంటో. దెయ్యాలు వదలగొడతారు, మన వ్యాపారం వాళ్ళు చేస్తారు అన్నట్టు వీళ్ళు అనుకున్న మనిషి తెలివితేట అలాగుంటాయి. యేసుప్రభు కూడా ఈ భూలోకానికి వచ్చి ఈ ఒక రాజు ఈ భూలోకం పడతానంటే మమ్మల్ని ఏరిసి మా రాజులు దించేస్తాను ఏ రోజు రాజులు అందరూ, ఈయనకు రాజు అయిపోయి హోటల్లో ఉంటాడు అనుకున్నారు వీళ్ళు. కానీ ఇది నా రాజ్యం కాదు అన్నాడు. నా రాజ్యం పరలోక రాజ్యం సంబంధం అని చెప్పాడు ప్రభు. అంతేగాని ఇహలోకం కాదనేసి ఈ జనాలకు అర్థమైంది ఇదే. కానీ యేసుప్రభు ధనము ఆకు ఆకుబడి చేయడానికి ఏమైనా రాలేదు. అలాగైతే బరా ఎన్నో కోట్లు కోట్లు ఆయనకి ధనం ఇచ్చేస్తారు చాలామంది. ఎందుకంటే ఒక మహారాజు వస్తుంటాడు గుర్రం మీద, వచ్చేసరికి ఏంటి ఇలా వచ్చారనేసరికి మా కుమారుడు చనిపోయే పరిస్థితి ఉందయ్యా, నీవు స్వస్థపరచగలవు అని వచ్చి అడిగిన అన్నారు. సరే ఇల్లు తగ్గుతుందని ప్రభు చెప్పగానే ఆయన వెళ్ళేసరికి ముందు ఆయనకి ఎదురొచ్చి ఇంకొక శిష్యుడు వస్తాడు.
తగ్గిపోయింది అయ్యా దెయ్యం దెయ్యం అదే ఆరోగ్యంగా ఉంది, జ్వరం పోయింది అన్నాడు. ఎప్పుడు? నిన్న ఒంటి గంటకి. ఎప్పుడు ఆయన చెప్పింది ఒంటి గంటే. ఆయన చెప్పిన మాటకి తగ్గింది. దేవుడు ఆ రాజు కొన్ని కోట్లు ఇచ్చేస్తాడు ఈయనకి. చనిపోయిన పరిస్థితి అయిన వ్యక్తి బతికాడు. యేసుప్రభు ధనమే సంపాదించాలంటే కొన్ని వేలు కోట్లు సంపాదించగలడు, కానీ అది కాదు. బీదలకు సువార్త ప్రకటించాను అన్నాడు. అంతేకాని డబ్బున్నోడికి సువార్త ప్రకటించమని ఇక్కడ చెప్పలేదు. బీదలని వారే ధన్యులు అంటాడు కొన్ని దగ్గరలో. అయితే ఇక్కడ దెయ్యాలను వదలగొడుతున్నాడు అని ఆ విషయాన్ని మనకు చెప్తున్నాను. ఆ దెయ్యాన్ని వదలగొట్టిన మన పక్షంలో ఉన్నవాడే మనకు విరోధం కానివాడు. అంటే మన పక్షం మన తరపునే చేస్తాడు, మనకు మాత్రం విరోధం కాదు, మనవాడే అని అర్థం. ఎలాగ ఎలాగ ఇది ఎలాగ ఎవరో దెయ్యం మొదలు కొడితే మనకు పోటీ వచ్చేస్తున్నారు, ఈ సరే మామూలుగా ఆలోచిస్తాను వీళ్ళు. అప్పుడు అంటే ఇక్కడ విషయం ఏంటంటే దెయ్యాన్ని ఎవరైనా వదలగొట్టగలరా? అది విషయం కాదు. దేవుని ఒక పరిశుద్ధాత్మ శక్తి ఇది అపొస్తల కార్యంలో ఉంటుంది. అన్య అన్య అన్యజనులందరికీ నా ఆత్మని అంత్యకాలమందు నేను కుమ్మరించుదునని కృపాయుగము అని ఇది ఉంది. ఇది కృప. ఆయన పిలుస్తాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు మీకు నేను విశ్రాంతిని కలుగజేదును. నా కాడి ఎత్తుకుని వెంబడించండి, మీ ప్రాణమునకు హాయిగాను సులభంగాను తేలిగ్గాను ఉన్నట్టు. అంటే దేవుని ఒక సేవ చేసేవాళ్ళు ఎవడో ఎలా కొట్టాడు గిట్టాడు శరీరాన్ని హింసించినట్టు మీరు భయపడద్దని ప్రభు చెప్పాడు. ఎందుకంటే ఆత్మస్వరూపం మన పరలోక సంబంధం మనలో ఉంది. నీ ఆత్మని హింసించిన వాడు ఎవడైతే ఆడికి భయపడు. రెండు చేతులు కలిగి నరకంలో ఉండి కన్నా ఒక్క చెయ్యతో నువ్వు పరలోకం రాజ్యం పగడబందిగా చేసిప్పుడు పరలోకం గురించి చెప్పాడు. పరలోకం ఉంది, లేకపోతే కాదు, గ్యారంటీ వారంటీ. ఆయన గ్యారంటీ వారంటీ గల దేవుడు. ఆయన ఆయన సమాధి చేస్తే మూడో దినం ఆయన లేచాడు. ఆయన దిగుస్తామన్నాడు, ముందే చెప్పాడు, లేచాడు. వారంటీ గ్యారంటీ వస్తామంటాడు, ఇప్పుడు వస్తాడు. క్రీస్తు శాకం క్రీస్తు పూర్వం ప్రతి మనిషికి తెలుసు విషయం. ఆయన భూమంతా ఆయనే. యేసు రాజుగా వచ్చుచున్నాడు అనే పాటలు కూడా ఉన్నాయి. ఆయన రాజుగా వస్తాడు నిజంగాను. అయితే ప్రభు మన పక్షంలో ఉన్నవాడు మనకు విరోధం కానివాడు దెయ్యాలు వదలగొట్టినాడు అని చెప్తాడు. అంటే అలాగే ఒక దగ్గరికి వెళ్ళి గాడిద తీసుకురమ్మని చెప్తాడు. కట్టబడిన గాడిద తీసుకురా కావాలి మనకని. గాడిదని తీసుకురాడమా? వాళ్ళు ఎవరైనా నీకు కంగారు పడతాం. కానీ దేవునికి వాళ్ళు ప్రార్థన చేస్తాను, దేవునికి తెలుసు ఎవరితో ఎవరికి బందరక బంధు. కొంతమంది నేను గొప్పవాడు నేను గొప్ప నన్ను దేవుడు ప్రేమించేది తెచ్చించుకుంటాను, ఇంకా వేరే వాళ్ళు వేస్ట్ అంటారు చాలామంది. చాలా రాంగ్ అది. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో ఎవరిని కట్టినేస్తాడో ఎవరికీ తెలియదు అది. వెనకటవాడు కడపడవాడు, కడపడవాడు వెనకటవాడు, కడపడవాడు వెనకటివాడు మొదటివాడట, మొదటివాడు కడపటివాడు అవుతాడని చెప్పేశాడు. ఎప్పుడో నేను దేవుని నమ్మిన తరతరాలైందని చాలామంది అనుకుంటారు, కానీ ఆడు వెనకపోతాడని చెప్తాడు. అప్పటికప్పుడే నమ్మినవాడు, మారు మనసు పొందినవాడు ఆయన ప్రక్కన కూర్చొని పెట్టుకుంటాడు. సిలువ మీద దొంగలు మనం చూసాం. ప్రక్కనే ఒకడు ఆయనే విడిపించుకుని ఆయన మనం విడిపించవచ్చు కదా, ఆయన దేవుడు అయితే ఒకడు అంటాడు. వాడు అంటే అరే దైవ కుమారుడా ఆయన అంటాడు. దొంగలోకి సిలువ వేస్తారు ముగ్గురు కదా ఆయన ప్రభుతో పాటు. అప్పుడు ప్రభు నేడు నువ్వు నా పర పరలోకముందుగాకని ఆయన ఇచ్చారు. అప్పటికప్పుడు రక్షణ పొందాడు. బాప్తిసం అనేది ఏమీ లేదు. ఆయనకి ఇష్టమైతే ఇప్పుడు పర్లే. ఈ ధాన్యం చించుకుంటూ తింటుంటారు ఉపవాసం రోజునే. అందరూ అడుగుతారు ఏంటి ఇలా తినేస్తారు యేసు ప్రభు పక్కన శిష్యులుగా ఉపవాసం కదా ఇవ్వాలని. అప్పుడు ప్రభు అంటాడు, పెండ్లు కూతురు పెం ప్రభు ఒక ఉపమానం, పెండ్లు కూతురు పెండ్లు కొడుకుతే ఉండేటప్పుడు ప్రాబ్లం ఏమి అంటాడు. ఇప్పుడు పెళ్లికు సంబంధమే సెట్ అవుతుంది. ఒక సంబంధం అనుకున్నప్పుడు పెళ్లి కూతురు మన వంతుగా ఎవరితో మాట్లాడి మనమేం బాధపడం, ఎందుకంటే మనకు తెలుసు మనం ఉన్నాం కదా తమ్ముడు అన్నం ఎవరని. అదే లేనప్పుడు ఎవరితో మాట్లాడిన అనుమానమే. అంటే అదే ప్రభువు చెప్పింది కూడా, మనతో మనం కలిసే ఉన్నాం, ఈ ఉపవాసం ఏముంది, కలిసే ఉన్నాం కదా, క్షమించిన వాడు అన్ని చూస్తున్నానే కదా, పర్వాలేదు అన్నాడు. ఎందుకంటే అసలైన దేవుడు ఆయనే తెలుసుకోవాలి. ముస్లిమ్స్ ఏమంటారు, నేను ఒక ప్రవక్త అనేసారు, దేవునితో పాటు వస్తాడు దేవునితో వెళ్తాడు అంటారు, కాదంటారు. కానీ దేవుడు దైవ కుమారుడు ఆయన. ఇశ్రాయేలు నమ్మరు, ఇప్పుడు ఎన్నెన్నో ఉన్నాయి. అసలు దేవుడు ఒకడే, ఎన్నెన్నో సాతాను భూమి మీద ఉంది, అది మర్చిపోతారు చాలామంది. అది వచ్చేసి ఏం చేస్తుంది అంటే దేవుడు ఆయన కాడు అన్నట్టు చేసి అది అద్భుతాలు కూడా చూస్తూనే ఉంటుంది. సాతాను కూడా శక్తి ఉంది. అందుకదే యేసు ప్రభు క్రైస్తవులు చూసారు కొట్టాలి తన్నాలి అవుతున్నాడు అంటారు. సరే ఈ దెయ్యం గుండి ఈ దెయ్యం వదలగొడుతున్నాడు వేసి అని చెప్తా. ఆడు దెయ్యం వదలగొడుతున్నాడు, మన పక్షంలో ఉన్నవాడే మనకు విరోధం కాదని వాడు అని అంటే ఏంటి అర్థం అంటే, ప్రభువును వాడు ప్రార్థన చేస్తున్నాడు. ఈ పరిశుద్ధ ఆత్మ శక్తి వల్ల ఆయన దెయ్యాన్ని వదలగొడుతున్నాడు. అది ప్రభువుకు తెలుసు. అసలుకి వజ్రాన్ని వజ్రంతోనే కోతరు, గాజు పని కొయ్యదు. అలాగే పరిశుద్ధ ఆత్మని దైవ శక్తి ఉంటేనే నువ్వు దెయ్యాన్ని తీయగలవు. దెయ్యాన్ని దెయ్యంతో తీయలు. మసిబొగ్గు మసిబొగ్గు మీద రాయి కనపడదు, నలుపు గోడల మీద నలుపు బొగ్గులతో రాయి అని కనపడదు. వైట్ సున్నం సున్నం రాయి బ్లాక్ మీద కనిపిస్తుంది. ఈయన పరిశుద్ధుడు, పవర్ఫుల్ వైట్. అది సాతాన్ మనుషులు, ఈ దెయ్యాలు దేవుని ఒక వెలుగు దగ్గర నిలబడవు. అది ఆయన ప్రభువు నమ్మాడు, వీళ్ళకి తెలియదు, ఎప్పుడు వీళ్ళ దగ్గర రాలేదు. ప్రార్థించి దేవునికి వాళ్ళకి తెలుసు, దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఆయన తెలుసు మన పక్కన ఉన్నవాడే, మనకు విరోధం కానవాడే. నా గాడిదని కట్టబడిన గాడిదని తెమ్మన్నప్పుడు కూడా అలాగే అంటారు. గాడిది యేసుప్రభు తెమ్మన్నాడు కదా, అది ఏమంటారు, భయపడుతున్నారు. కానీ ఆ గాడిదలు వేపినాడు అందరూ దేవునికి స్నేహి దేవునికి ప్రార్థన చేస్తారు, దేవుని దర్శనాలు పొందుతున్నారు. వాళ్ళు ఎప్పుడు చర్చికి రాలేదు, జనాలు భయపడి ఇంట్లో ఉన్నారు. అంటే ఇక్కడ బొట్లు పెట్టుకున్నాడు దేవుళ్ళు రాడు, లేకపోతే ఏదైనా రారు ఇలా అని అనుకుంటాం. పసుపు రాసుకునే కా రంగులు కాదు ఆయనకి. ఎవరైతే హృదయ శుద్ధి వారు ధన్యులు, వారు దేవుడిని చూస్తారని బైబిల్లో ఉంది.
కాబట్టి అన్యులు కూడా వస్తారు. అంత్యకాలం ముందు అంత్య అన్యుల మీద నా ఆత్మను కుమ్మరించుతాను. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తాడు. ప్రయాసపడి భారం మోసం సమస్త జనులా నా దగ్గర రండి అన్నాడు. భూదిగంతపు నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అన్నాడు కదా. యేసుప్రభువే దేవుడు, ఇంకెవరు కాదు. ఆయన నమ్మండి, మీరు స్తుతించి యేసు రక్తం చెప్పండి, ఎవరికి చెప్పకండి సీక్రెట్గాను, తప్పనిసరిగా మీతో మాట్లాడతాడు. ఎప్పుడు ప్రతిక్షణం ఆయన నామం మీద మీ పక్కనే ఉంటాడు. ఆవగింతలు వస్తాయి, ఆయన పవర్ మనకి నిండుతుంది, మనలో శక్తి వస్తుంది. స్తుతి స్తుతి యేసు రక్తం స్తుతి స్తుతి అనేది జ్ఞానం మారిపోద్ది, తెలివి మారిపోద్ది, మన ఆలోచన మారిపోద్ది, మన థింకింగ్ మారిపోద్ది. ఈ పాపం పనులు, ఈ కోపం, ఆగ్రహం అని అయితే దేవుడు మనం నివసిస్తాడు. కాబట్టి మనం భూతులు దేవుని దేవాలయమే మనము. మనలో బూతులు అవి ఉండకూడదు. దేవాలయంలో పూజలు జరుగుతాయి అనుకోండి, ప్రార్థనలు, అందులో పవిత్రంగా ఉండాలి కదా. అలాగే దేహం కూడా దేవుని దేవాలయం. ఆ దేహాన్ని కదా దేవుడు మూడో రోజు లేచాడు, ఆయనది మనల్ని కూడా లేపుతాడు ఆయన వచ్చేటప్పుడు. ఈ దేహం అనేది ఇది ఇది ఎంత దేవుని ఒక ఆలయమై ఉంది, దేవుని నివాస స్థలం మనం, అది గుర్తుపెట్టుకునేది. మీరు నమ్మాలే కానీ ఎవరైనా సరే ఆయన వస్తాడు, ఆయన ప్రేమిస్తాడు. ఒక క్రిస్టియన్స్గా దేవుడా, ముస్లిమ్స్కైనా ప్రపంచం అంతటికీ యేసుప్రభు దేవుడు, వరల్డ్ గాడ్ జీసస్ అని ప్రపంచానికి మనం పిలవము, మనం ఆయన ప్రేమిస్తాడు. తప్పైన గొర్రెపిల్ల గురించి చూస్తుండే. దేవునికి స్తోత్రం. Thank you.